Times of JAIBHARAT. మనమంతా కూడా జైభారత్ యొక్క సమయంలో ఉన్నాం. ఇంత అద్భుతమైన ఉద్యమాన్ని గుర్తుపట్టడం అనేది మనకు సాధ్యం కావట్లేదు. ఈ ఉద్యమం చాలా అద్భుతమైనటువంటి సైద్ధాంతికమైనటువంటి సమరాన్ని ఓపెన్ చేసింది. భారతదేశాన్ని భారతదేశానికి అప్పగించేటువంటి కార్యక్రమాన్ని, భారతదేశాన్ని రక్షించేటువంటి కార్యక్రమాన్ని జైభారత్ టేకప్ చేసింది. And we have guts to claim. ఈ లక్ష్యం ఏంటంటే, ఇవాళ ఎదురవుతున్నటువంటి గొప్ప సవాళ్ళు ఏవైతే ఉన్నాయో, ఆశ్చర్యం ఏంటంటే రిగ్రెసివ్ ఐడియాలజీ, తెలుగులో చెప్పాలంటే ప్రతీఘాతక భావజాలం. ప్రోగ్రెసివ్ అంటే ముందుకెళ్ళేది, రిగ్రెసివ్ అంటే వెనక్కి వెళ్ళేది. ఈ వెనక్కి వెళ్ళే రిగ్రెసివ్ ఐడియాలజీ అనేది గత 25-30 సంవత్సరాలుగా మొదలవుతున్నప్పుడు విజయ విహారము, జైభారత్ దాని గురించి చాలా వేగంగా, చాలా ప్రభావశీలంగా స్పందించినాయి. ఆశ్చర్యం ఏమిటంటే ఇవాళ రిగ్రెసివ్ ఐడియాలజీ అనేది మొలకగా లేదు, పెద్ద వృక్షంగా ఉంది. అది జీవితంలో అన్ని రంగాల్ని కూడా ఆక్రమించింది. అన్ని చోట్ల కూడా రిగ్రెసివ్ ఐడియాలజీ, హేట్ ఐడియాలజీ అనేది కనిపిస్తుంది. హేట్ అంటే ఇంకా కరెక్ట్గా ఉంటుందేమో. ఈవెన్ ప్రోగ్రెసివ్ ఐడియాలజీల ముసుగులో కూడా, ప్రోగ్రెసివ్ నిర్మాణాల ముసుగులో, అభ్యుదయ నిర్మాణాల ముసుగులో కూడా విద్వేషపూరితమైనటువంటి ఆలోచనలు, విద్వేషపూరితమైనటువంటి సిద్ధాంతాలు కనిపిస్తూ ఉన్నాయి మనకి. దీన్ని ఇట్లా వదిలేద్దామా అనేటువంటి ప్రశ్న మనం వేసుకోవాలి. 86, 87లో అనుకుంటాను, తమస్ అని భీష్మ సహాని గారు రాసినటువంటి ఒక గొప్ప నవల, దాన్ని గోవింద్ నిహ్లాని తమస్ అనేటువంటి ఒక టీవీ సీరియల్గా రూపొందించారు. నాకు ఇయర్ సరిగ్గా గుర్తులేదు కానీ 86, 87లో ఎప్పుడు జరిగింది ఇది. దూరదర్శన్లో ఈ సీరియల్ రెగ్యులర్గా వచ్చేది. మీకు ఇప్పుడు కూడా కావాలంటే 5 భాగాలుగా దొరుకుతుంది యూట్యూబ్లో. మేము మా క్లాసెస్లో చాలాసార్లు ఈ తమస్ని వేసాం. దేశ విభజన సమయంలో ఎంత విషాదం వచ్చిందో చాలా అద్భుతంగా రాసినటువంటి, తీసినటువంటి ఒక గొప్ప సీరియల్లో, ఒక గొప్ప రచనలో అదొక భాగం. అంటే ఇది చెప్పడానికి కాదు నేను చెప్తున్నది. ఈ సీరియల్ ప్రసారం చేస్తున్నప్పుడు దూరదర్శన్ కేంద్రం మీద మతోన్మాదులు దాడి చేసి ఆ లోపల ఫర్నిచర్ని కాలబెట్టడం లేకపోతే దాడి చేయడం జరిగింది. ఇది వేయడానికి వీల్లేదు మీరు. ఇది 86, 87లో జరిగింది. మేము ఆశ్చర్యపోయాం, ఇలాంటి వెధవలు ఉంటారా, ఇంత చేతకాని వెధవలు, మతోన్మాదానికి ఇంత బాహాటంగా సపోర్ట్ చేస్తూ ఈ విధంగా తగలబెడతారా అని. ఇప్పుడు నేనేమనుకుంటానంటే అసలు అలాంటి సీరియల్ ఇప్పుడు వేయగలుగుతారా అని. మీరు అప్పుడంటే సీరియల్ వేశారు, దానికి ఆ దాడిని ఖండిస్తూ మేము అనేక మంది ర్యాలీలు చేసాం.
అట్లీస్ట్ దాడి చేసిన వాళ్ళు సిగ్గుపడ్డారు, వాళ్ళ మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియక. వాళ్ళైతే ఓపెన్గా బయటకు వచ్చి మేము దాడి చేస్తున్నాం అని చెప్పే పరిస్థితి వాళ్ళకి లేదు. ఇవాళ nobody will dare to telecast such a serial. అటువంటి సీరియల్ రాసి తీసి ప్రసారం చేసే ధైర్యం ఎవరికి ఉండదు. అంత ఆ దరిద్రపు ఐడియాలజీస్కి వచ్చాం. ఎన్టీ రామారావు గారిది యమగోల అని ఒక సినిమా ఉంది. అదేం గొప్ప సినిమా కాదు. దానికంటే ముందు దేవాంతకుడు అని సినిమా ఉండేది. దాంట్లో ఆయన యమలోకానికి వెళ్ళడం అవన్నీ ఉంటాయి. మనకి హిందూ మతంలో చాలా రకాలైనటువంటి ఫ్లెక్సిబిలిటీస్ ఉన్నాయి. ఈ సినిమా దేవాంతకుడు అనే సినిమాని కొంచెం మార్చి మళ్ళీ యమగోళ అని తీశారు. యమగోళ బహుశా 76, 77, 78 కావచ్చు, నాకు గుర్తుంటే కరెక్ట్ ఇయర్ చెప్పలేకపోతున్నా, కానీ ఇంకో ఏడాది 79 ఏమో తెలియదు. అయితే ఈ సినిమా విపరీతంగా హిట్ అయింది. ఈ సినిమాని మళ్ళీ ఉత్తర భారతదేశంలో ఆ రోజుల్లో ఏంటంటే తెలుగులో ఏది ఆడితే దాన్ని తీసుకెళ్ళి వెంటనే హిందీలో తీసేవాళ్ళు ఉండేవారు. తీశారు. హిందీలో తీస్తే దానికి వ్యతిరేకంగా ప్రదర్శన చేసి సినిమాని బ్యాన్ చేయించారు. ఎందుకంటే హిందూ మతంలో దేవీ దేవతల గురించి జోకులు వేశారు, ఇష్టమైనట్టు తీశారు. దక్షిణ భారతదేశంలో ఎక్కడ ఒక ప్రదర్శన కానీ ఒక ఆలోచన కానీ దానికి సూపర్ హిట్. అది జనమంతా విరగబడ్డారు, వాళ్ళంతా భక్తులే, వాళ్ళెవరు నాస్తికులు కాదు. నేను ఆశ్చర్యపడి ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి ఇంత తేడా ఉందా అని నేను ఆశ్చర్యపోయాను. ఆ రోజుల్లో ఇలాంటివి మామూలుగా మా ఊళ్ళో పరమేశ్వరుడనో, లేకపోతే మా ఊళ్ళో మహాశివుడనో, లేకపోతే యమలీలను, ఇంకా ఇలాంటి సినిమాలు రెగ్యులర్గా ఒక ట్రెండ్ కింద వచ్చేవి. దాంట్లో శివుడు, దేవేంద్రుడు, విష్ణుమూర్తో ఎవడో ఒకటి రోడ్డు మీద తిరుగుతూ ఉండేవాడు. ఎందుకంటే అది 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 అంటే అదొక సరదా. దేవుణ్ణి భారతదేశంలో చూసే విధానం కంప్లీట్గా వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఎవరు కూడా ముస్లిమ్స్ ఎవరు అల్లా అని పేరు పెట్టుకోరు, క్రైస్తవులు ఎవరు యెహోవా అని పేరు పెట్టుకోరు. వాళ్ళని ఏమో నేను నిందించట్లేదు నేను. కానీ హిందువులు వెంకటేశ్వరరావు, రామారావు, సుబ్రహ్మణ్యేశ్వరరావు, సీత అని పేర్లు పెట్టుకుంటారు. వాళ్ళు దేవుళ్ళు. అంటే నువ్వు దేవుడు కాగలుగుతావు అని నేను చెప్పేది. This is only possible in India. Try to understand this. అక్కడ మహమ్మద్ అనే పేరు కానీ లేకపోతే యేసుబాబు అనే పేరు కానీ పెట్టుకుంటారు, కానీ యెహోవా అని పేరు పెట్టుకోరు. నేను వినలేదు, ఎక్కడ చూడలేదు, నాకు తెలియదు అంటే కరెక్ట్ చేసుకుంటారు. అది కూడా పెట్టుకుంటారు లేదు, యేసుబాబు అనే పేరు పెట్టుకుంటారు లేదు, మన ఇండియాలో పెట్టుకుంటారు నాకు డౌట్. ఎందుకంటే ఫారిన్లో అంతా కూడా మార్టిన్లు పీటర్లు తప్పితే నాకెవడో జీసస్ కనిపించలేదు.
అది కూడా ఇండియాలో పెట్టుకుంటారేమో తెలియదు నాకు. లేకపోతే మేరీ అని పేరు పెట్టుకుంటారు. కానీ భారతదేశంలో శుభ్రంగా కృష్ణారావు అని, వెంకటరమణమూర్తి అని, శ్రీనివాస్ అని పేర్లు పెట్టుకుంటారు. ఎందుకంటే మనిషి దేవుడి పేరు పెట్టుకోవడానికి భయపడ్డు, పైపచ్చి మనిషి దేవుడు కాగలుగుతాడని. దేవుడికి మనిషికి చిన్న తేడా ఉంది. చటుక్కున దేవుడు మనిషి అవ్వగలుగుతాడు, మనిషి దేవుడు మనిషి అవ్వగలుగుతాడు, మనిషి దేవుడు అవ్వగలుగుతాడు. ఈ తెర చాలా easy. You can become God అని భారతదేశం ప్రామిస్ చేసింది. ఇవాళ నాకు మెల్లగా మన అనుమానం వచ్చింది. అల్ హల్లాజ్ అనేటువంటి ఒక సూఫీ పోయట్ ఉండేవాడు. ఆయన్ని ముక్కలు చేసి చంపేశారు. ఇది జరిగింది ఎప్పుడో మధ్యయుగాల్లో. నేను ఇదంతా కూడా 2011 అనుకుంటాను వివరంగా రాశాను. నేను ఎప్పుడో ఎవరో గుర్తు చేస్తే నాకు ఎమోషనల్గా చెప్పాను ఈ స్టోరీ అంతా. అది మళ్ళీ నేను ప్రింట్ చేసుకోలేదు. సూఫీల గురించి నేను ప్రింట్ చేసుకోవడం నా జీవితంలో విషాదం. ఇలాంటి విషాదాలతో నిండిపోతున్న జీవితం. టైం దొరకడం లేదు, ఏ పని చేయడానికి టైం దొరకట్లేదు. అల్హల్లాజ్ అనల్ హక్ అంటాడు. అనల్ హక్ అంటే నేను సత్యాన్ని అని. సత్యం అంటే దేవుడు యొక్క అనేక పేర్లలో ఒక పేరు. నువ్వు దేవుడివి అని చెప్పినట్టు అయిపోయింది. నేను దేవుడిని అని చెప్పుకున్నట్టు. నేను సత్యాన్ని అంటే దేవుడు అని, నువ్వు దేవుడిని అని చెప్పుకుంటావా, ఎంత ధైర్యం నీకు అలా చెప్పుకోవడానికి అని అతని మీద దైవదూషణ నేరారోపణ చేశారు. అతను అదే అనల్ హక్ అనే చెప్పాడు. అతనికి సూఫీ ఉద్యమానికి ఉపనిషత్తుతో సంబంధం ఉందనేది నా వ్యక్తిగతమైనటువంటి దీని మీద వివాదం ఉంది. ఉందని కొందరు, లేరని కొందరు అంటారు. నేను దాని లోతుకు వెళ్ళిన వాడిని. ఉపనిషత్తు వేదాంతం యొక్క దోహదం సూఫీ ఉద్యమానికి ఉందనేది నా ఉద్దేశం. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింల్లో 90% మించి కన్వర్ట్ అయింది. భారతీయులుగా ఉన్నారు ఒకప్పుడు వాళ్ళు. వాళ్ళంతా కూడా బయట నుంచి వచ్చినటువంటి ఐడియాలజీ కన్వర్ట్ అయ్యారు. నేను దాన్ని తప్పట్టలేదు. వాళ్ళు కన్వర్ట్ కావడానికి కారణం సూఫీ ఐడియాలజీ. ఈ సూఫీలు ఎంత గొప్పవాళ్ళు చెప్పాలంటే సరిపోదు. ఇవాళ భారతదేశం, ముఖ్యంగా భారతీయ ఇస్లాం సూఫీలను కోల్పోయింది. భారతీయ ఇస్లాము ప్రపంచ ఇస్లాంకి దారి చూపిస్తుందని రంగనాథానంద్ గారు ఒకసారి రాశాడు. ఎందుకంటే భారతీయ ఇస్లాంలో సూఫీ మతం ఉంది. నాకు అలా అర్థమైంది, ఆయన అంత స్పష్టంగా చెప్పకపోయినా. సూఫీ మతం ఇస్లాంకి దారి చూపిస్తుందని నేను అనుకుంటున్నాను. వేదాంతం భారతదేశంలో హిందూ మతానికి దారి చూపిస్తుందని నాకు తెలుసు. వేదాంతం ప్రపంచానికి దారి చూపించగలుగుతుంది. ఈ రెండు సూఫీ మతం వేదాంతం రెండు దగ్గర దగ్గరవే. సూఫీలను బరేల్వీలు అంటారు ముస్లింలు. ఈ నాకు తెలిసి ఇలాంటివన్నీ వివరాలు తెలిసి మాట్లాడేవాడు వాడు గమనించట్లే. ఇవాళ ముస్లింల్లో అభ్యుదయవాద అనభ్యుదయవాద సెక్షన్స్ అంతా కూడా సూఫీజాన్ని ద్వేషిస్తున్నారు. ఈ తప్పు అనుకుంటున్నారు. తప్పు అనుకుని మీ తాతగారు అనుకుంటే నువ్వు కన్వర్ట్ అయ్యాడు కాదు బ్రదర్. నువ్వు దేనివల్ల కన్వర్ట్ అయ్యావో దాన్ని మర్చిపోయినావు. కత్తి వల్ల కన్వర్ట్ అయిన వాళ్ళు 10% ఉంటే బలప్రయోగం వల్ల 90% సూఫీల యొక్క ప్రేమకి, తత్వాలకి, పాటలకి, సమానత్వానికి కన్వర్ట్ అయ్యారు.
ఇవాళ ఇందాక నేను అల్ హల్లాజ్ గురించి చెప్తున్నాను. ఆయన అనల్ హక్ అన్న తర్వాత ఆయన్ని వాళ్ళు ముక్కలుగా నరికేస్తారు. ఒక పీస్ కాకుండా ఆయన చెయ్యి ఒకసారి, కాలు ఒకసారి అలా ముక్కలు ముక్కలుగా నరుకుతారు. ఒక చెయ్యి నరికిన తర్వాత అడుగుతారు, ఎప్పటికైనా అలా అన్నం మానేస్తామంటే అతను నిరాకరిస్తాడు. తప్పు ఒప్పుకుంటామంటే మళ్ళీ నరుకుతుంటారు. రెండు చేతులు రెండు కాళ్ళు నరికేసిన తర్వాత మనిషి అలా పడుంటాడు. శరీరం నుంచి రక్తం విపరీతంగా ప్రవహిస్తూ ఉంటుంది. అపస్మారకానికి దగ్గరగా ఉంటాడు. ఆ మౌలవి గారు ఏమని అడుగుతాడంటే, వెధవవాడు ఎప్పటికైనా తప్పు ఒప్పుకుంటాడు అడుగని తలారి చెప్తాడు. తలారి వాడి ముఖం చూస్తే వాడు ఏదో గొణుగుతుంటాడు అల్హల్లాస్. మౌలవి అంటాడు, గొనుగుతున్నాడు, ఏం అంటాడు కనుక్కోవాడిని అంటాడు. వీడు చెవి తీసుకెళ్ళి వాడు నోటి దగ్గర పెడితే వాడు అంటాడు, ఈ రక్తం చాలా ప్రవహిస్తుంది కదా, ఈ రక్తం కొంచెం తీసి నా ముఖానికి పోయమని అడుగుతాడు. వాడికి ఏం అర్థం కాదు. వాడు మౌల్వి లేచి నిలబడి ఏమంటాడంటే, మౌల్వి దగ్గరికి వెళ్ళి వాడు రక్తం అంటే వాడి ముఖానికి పోయమంటాడంట. మౌల్వికి కూడా ఏం అర్థం కాదు, ఎందుకు ఇలా చెప్తున్నాడు కనుక్కోండి. వాడిని మళ్ళీ అడిగితే వాడు కష్టపడి ఈ మాట చెప్తాడు. చాలామంది జనం చూడడానికి వచ్చారు, మీరు నన్ను ముక్కలు ముక్కలుగా చేసి చంపేస్తున్నారు, రక్తం చాలా వెళ్ళిపోయింది కాబట్టి ముఖం అంతా తెల్లగా పాలిపోయింది. కానీ ప్రజలు ఏమనుకుంటారంటే చచ్చిపోయే ముందు అల్హల్లాజ్ భయపడ్డాడు అందుకని మొహం అంతా తెల్లగా పాలిపోయింది అనుకునే అవకాశం ఉంది. అలా అనుకోవడానికి వీల్లేదు, నా మొహం ఎర్రగా ఉండాలి అని చేత ఈ రక్తం పోయమని చెప్తాడు. వాడికి చెప్తే వాడి కోపం వచ్చి చంపేయంటే తలనరికి చంపేస్తారు. ఇది చాలా గొప్ప కథ. ఇరాక్లో టైగ్రిస్ నది ఏదో ఆ నది ఉంటుంది, దాంట్లో పడేస్తే అతని రచనల్ని అది పెద్దగా ఉప్పెనలాగా పైకి లేచిందని, అది అనల్ హక్ అని ఘోషించిందని కూడా ఇది అంతా గొప్ప పౌరాణిక గాథలా చెప్తారు. ఇదంతా నేను చాలా పరవశంతో రాసిన వాడిని. నేను ప్రింట్ చేసుకోలేకపోయినా లాంటివి చాలా రాశాను నేను. మొత్తం ఇంకా ఇంకా గొప్ప గొప్ప కథలు రాశాను. అహం బ్రహ్మస్మి అంటే కూడా అదే. అయితే 80లో నేను ఎక్కడో చూశాను, వెస్ట్ గోదావరిలో ఎక్కడో టెంపుల్ మీద గోపికలకి జాకెట్లు కుట్టించి గోడల మీద దేవాలయాల మీద ఇలాంటివి ఉండకూడదని వేస్తున్నారని హిందువులే. ఇలా పిచ్చోళ్ళు ఎవరైనా అయి ఉంటారులే అనుకున్నాను నేను. తర్వాత నేను బాగా ప్రేమించేటువంటి మా మిత్రుడు ఒక ఆయన, ఇప్పుడు లేడు, ఆయన చనిపోయాడు. నా దగ్గరికి వచ్చి కృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారా కాదా అని నాతో చర్చించాడు. మీకు అందరికీ క్షమించండి ఇలాంటి మాటలు వాడుతున్నందుకు. అస్ఖలిత బ్రహ్మచారి అంటే తెలుసు అనుకుంటాను.
కృష్ణుడు అంతమంది గోపికలతో డ్యాన్స్ చేయడానికి చాలామంది తట్టుకోవడం కష్టమైపోయింది బాబా వాళ్ళకి. కృష్ణుడు అలా ఉండడం వీల్లేదు. అందుకని కృష్ణుడిని ఎలాగైనా అంతమందితో డ్యాన్స్ చేయడు కానీ ఎవరితో పడుకోలేదని ప్రూవ్ చేసే పనిలో పడ్డారు వీళ్ళు. వీళ్ళే పెచ్చోళ్ళేమో అనుకుంటాను. Now they are majority. అప్పుడు వాళ్ళు హిందూ మతాన్ని భారతీయ మూలాల నుంచి పెకలించి దానికి విచిత్రమైన నీతిని అద్దే పని, వాళ్ళు అనుకుంటున్న నీతిని అద్దే పనిలో పడ్డారు. కానీ వాళ్ళు గీతా గోవిందంలో 4 లైన్లు కూడా చదవలేరేమో అనుకుంటున్నాను నేను. అద్భుతమైనటువంటి ఆ లైన్స్ చదివితే ఇవాళ గద్దరు పాడితే లక్షల మంది విన్నట్టుగా ఆ రోజు జయదేవుడు అక్కడ పూరిలో జగన్నాథ దేవాలయం దగ్గర తన ప్రేయసిని నృత్యం చేస్తుంటే ఆ గీతా గోవిందానికి ఆయన రచిస్తూ ఉండేవాడు, ఆమె నృత్యం చేస్తూ ఉండేది. భారతదేశంలో ఏ కమ్యూనికేషన్ లేని రోజుల్లో అదొక దావానలం మాదిరిగా వ్యాపించింది. కాశ్మీర్కి, అస్సాంకి, బెంగాల్కి, అన్ని చోట్లకి గీతా గోవిందం పోయింది. అన్ని చోట్ల దాన్ని ప్రజలు ఆదరించారు. అదంతా శృంగారమే. ఆదిశంకరులు రాసినటువంటి సౌందర్య లహరి ఈ పేరు ఒకటి మిగిలింది. చాలామందికి దీని గురించి ఏం తెలియదు. మీకు పుస్తకాలు దొరికితే కొనుక్కోండి, కావాలంటే చదివితే గుండె ఆగిపోద్ది మీకు. దాంట్లో పార్వతీ అమ్మవారి యొక్క ప్రైవేట్ భాగాల వర్ణన కూడా వివరంగా ఉంది. దాన్ని పండితులు మింగలేక కక్కలేక ఇలా చేయొచ్చా, భక్తుడై ఉండి ఆదిశంకరుడు అలా ఎందుకు చేసి ఉంటాడు అని, ఆయనలో అప్పుడు శివుడే ఆవేశించి అలా చెప్పించి ఉంటాడు అని ఏదేదో దానికి భాష్యం చెప్పుకున్నారు. అర్థం కాని నాస్తికులు ఎలాగ ఏడుస్తూ ఉంటారు, కమలాకుచ్చి చూచుకంటే ఇంత భూతార్థం ఉందని. భక్తుడి యొక్క తదాత్మ్యాన్ని నాస్తికుడు ఎప్పటికైనా అందుకుంటాడని నాకేం నమ్మకం లేదు. నేను భక్తుడిని కాదు, కానీ భక్తుడి పట్ల గౌరవం కలిగిన వాడిని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే రిగ్రెసివ్ ఐడియాలజీని గుర్తుపట్టడం చాలామందికి రాదు కాబట్టి. ఇవాళ ఒక పోత పోసినటువంటి ఒక దేవుడు భవిష్యత్తులో భారతదేశంలో కూడా దేవుడి పేరు పెట్టుకోవడాన్ని అంగీకరించరేమో అనుకుంటున్నాను నేను. ఇవాళ అనేక మంది అంటే వీళ్ళంతా కళ్ళు తెరిచి చూడకముందు దేవుడితో పాచికలాడేటువంటి హతిరాం బావాజీ ఉండేవాడు, దేవుణ్ణి ప్రేమించినటువంటి బీబీ నాంచారమ్మ ఉండేది, ఆయన పట్టమహిషి అయింది ఆమె. దేవుణ్ణి ప్రేమించి ప్రియుడిగా దాన్ని కీర్తించినటువంటి ఆండాళ్ళు ఉండేది. దేవుణ్ణి భర్తగా చెప్పుకునేవాళ్ళు, అనేక రకాలుగా ప్రేమించినటువంటి వాళ్ళు భారతదేశంలో ఎంతోమంది యోగులు, యోగినులు, భక్తులు ఎందరో ఎన్నో విషయాలు రాశారు. ఇవాళ వీళ్ళ మాటల్లో ఇది ఫిట్ కాకపోతే కనుక నువ్వు బొట్టు పెట్టుకో, నువ్వు పలానా విధంగా నుంచో, లేకపోతే నువ్వు హిందువు కాదని చెప్పేటువంటి వాళ్ళ బ్యాచ్ వచ్చేసారు. ఇవాళ యమగోల సినిమా వాళ్ళు బహుశా తెలుగులో కూడా తీనేవారు నాకు తెలిసి. దానవీర శూరకర్ణ అనేటువంటి సినిమా మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే అది ఇంకా చెప్పాలంటే 60s 70sలో ఉండేటువంటి శ్రీకృష్ణ పాండవీయం దాని ఎర్లియర్ వెర్షన్. ఎన్టీ రామారావు గారు గొప్ప నటుడే కాదు, ఎన్టీ రామారావు గారు చాలా గొప్ప డైరెక్టర్.
అసలు అలా ఎలా తీయగలిగాడని ఆశ్చర్యపోయేంత గొప్ప డైరెక్టర్. శ్రీకృష్ణ పాండవీయం మాయాబజార్ అని చెప్తారు కానీ శ్రీకృష్ణ పాండవ్యం చాలామంది చెప్పరు. ఏం మజాక్ కాదు శ్రీకృష్ణ పాండవ్యం. కృష్ణుడికి పాండవులకి ఉన్నటువంటి కొన్ని ఘట్టాలను తీసుకుని అద్భుతమైనటువంటి సినిమాగా ఆయన రూపొందించాడు. దానికి ఒక క్లైమాక్స్, ఎండింగ్, అవన్నీ కూడా 3 గంటల సినిమాలు, అద్భుతమైన పాటలు. సుమారుగా అదే వెర్షన్ ఆయన మళ్ళీ దానవీర శూరకర్ణ కింద తీయగలిగాడు. వాటన్నింటిలో నెరేషన్ అన్ని పక్కల నుంచి ఉంటుంది. దుర్యోధనుడి వైపు నుంచి, శకుని వైపు నుంచి, కర్ణుడి వైపు నుంచి. కర్ణుడు అనేప్పుడు తమిళంలో శివాజీ గణేశన్తో కర్ణ తీశారు రామారావు కృష్ణుడి దాంట్లో గొప్ప గాలి కులం ఏదైనా అద్భుతమైన పాటలు ఉన్నాయి. ఇట్లా అనేకమైనటువంటి విషయాలు మనకు ఉన్నాయి. ఇవాళ దానవీర శూరకర్ణ సినిమా తాలూకు యూట్యూబ్ని మీరు టచ్ చేస్తే కింద రాసే కామెంట్లో బుద్ధి లేక సినిమా తీశాడు, దీన్ని వాళ్ళని తప్పులు తీశాడు, దుర్యోధనుడు అంత గొప్పవాడు కాదు, కర్ణుడు అంత గొప్పవాడు కాదు, వీళ్ళంతా భారతంలో మహాపండితులు అయిపోయారు వీళ్ళందరూ, వీళ్ళు చెప్తారు. ఇట్లా ఇవాళ కల్కి మీద కూడా ఏదో చర్చ జరుగుతుంది. నేను ఆ సినిమా చూడలేదు కానీ చర్చ అయితే చూస్తున్నాను, చాలా రోతగా ఉంది చర్చ. అంటే మతాన్ని సంఘటితపరిచి కేంద్రీకరించే ప్రయత్నం అయితే బలంగా జరుగుతుంది. ప్రాచీనమైనటువంటి, అనిర్వచనీయమైనటువంటి, నిరుపమానమైనటువంటి అనేక సంప్రదాయాల యొక్క వారసుడిగా I won't allow this to happen, దీన్ని జరగనివ్వనని నేను చెప్తున్నాను. నేను I will not allow it. ఇది నా దేశాన్ని ఆ విధంగా తగలేసేటువంటి కార్యక్రమాన్ని మతోన్మాదుల్ని చస్తే చేయనివ్వను. వీళ్ళంతా మిడతల దండులుగా, బొద్దింకల గుంపులుగా వీళ్ళు వస్తే వీళ్ళని ఎలా ఎదుర్కోవాలో మాకు బాగా తెలుసు. ఇవాళ జైభారత్ అనేటువంటి ఉద్యమం ఒక అద్భుతం. మీరంతా కృష్ణుడు పుట్టినటువంటి టైంలో పుట్టుంటే బృందావనంలో అది నిజంగా చరిత్ర అయి ఉంటే అది చరిత్ర కాదు. ఆ లాజిక్ కానీ, ఆ మర్మాన్ని కానీ, ఆ మహిమని కానీ మీరు చూసుంటే ఎలా ఉండేదో. బుద్ధుడి యొక్క, మహావీరుడి యొక్క వైశాలి నగరంలో వాళ్ళు అటు ఇటు ఓ నెల గ్యాప్లో ఆయన వచ్చి ఈయన వచ్చి ప్రసంగించేవాడు ఒకే ప్రాంతాల్లో. ఏ ప్రసంగాన్ని మనం వినుంటే ఎలా ఉండేదో. శర్మనాంది మౌంట్లో యేసుక్రీస్తు చెప్పినప్పుడు ఆ కొండ మీద చివరిన గుట్ట దగ్గర కూర్చుని ఆయన పెట్టిన రొట్టె తిని ఆయన చెప్పినటువంటి విషయాన్ని, నీతి నిమిత్తం హింసించబడేవారు ధన్యులు అనేటువంటి ఆ ప్రసంగాన్ని వినుంటే ఎంత ధన్యులు అయ్యేవాళ్ళమో తెలియదు. కానీ ఏమి తక్కువ ధన్యులం కావట్లేదు వాళ్ళ జయభారత్లో ఉన్నందువల్ల. We are in the times of Jai Bharat. మనం అంతా కూడా జయభారత్ యొక్క సమయంలో ఉన్నాం. ఇంత అద్భుతమైన ఉద్యమాన్ని గుర్తుపట్టడం అనేది మనకు సాధ్యం కావట్లేదు. ఈ ఉద్యమం చాలా అద్భుతమైనటువంటి సైద్ధాంతికమైనటువంటి సమరాన్ని ఓపెన్ చేసింది. భారతదేశాన్ని భారతదేశానికి అప్పగించేటువంటి కార్యక్రమాన్ని, భారతదేశాన్ని రక్షించేటువంటి కార్యక్రమాన్ని జయభారత్ టేకప్ చేసింది.
నేను చూసి విజయవిహారంలో టక్కుమని దాన్ని రాశాను. ఆయన దలైలామా గారు ఆ మాట చెప్పినప్పుడు ఏమనంటే, మేము శిష్యులము, భారతదేశం మా గురువు, హమ్ చేలా హై అని చెప్పాడు. మా గురువు గారికి మతి తప్పింది, ఆయన మర్చిపోయాడు ఆయన గురించి. ఆయన ఎవరో అడిగితే నేను భారతదేశానికి గుర్తు చేసేటువంటి పని చేస్తున్నాం జైభారత్ తరఫున, ఇంకేం చేయట్లేదు మేము. గురువు గారికి మళ్ళీ స్మృతి తెచ్చే పని చేస్తున్నాం. ఒకప్పుడు ఈ పనిని స్వామి వివేకానందుడు చేశాడు. We have guts to claim. భారతదేశానికి భారతదేశాన్ని జ్ఞాపకం చేసే పనిని ఆయన తన జీవితాన్ని వెచ్చించాడు. వివేకానందుడు చనిపోయే ముందు ఇట్లా ఇట్లా తిరుగుతూ అనుకున్నాడని రికార్డ్ చేసుకున్నారు వాళ్ళు. వివేకానందుడు ఏం చేశాడు, వివేకానందుడు ఏం చేశాడని వివేకానందుడే ప్రశ్నించుకున్నాడు. ఒక శిష్యుడు ఆ స్తంభం వెనకాల నిలబడి గురుగారు ఏమంటాడు విని ఆశ్చర్యపోతుంటే ఆయన తిరుగుతూ అనుకుంటాడు, వివేకానందుడు ఏం చేశాడు అనుకుంటాడు. ఆ తర్వాత ఆయన అనుకున్నాడు, వివేకానందుడు ఏం చేశాడో తెలియాలంటే మరొక వివేకానందుడు ఉంటే అతనికి తెలిసేది అని వివేకానందుడు అనుకున్నాడు. నిజంగా కూడా ఎవరికి ఆయన చేసిన పని మీద అంచనా లేదు. ఆయన భారతదేశానికి స్మృతి తప్పిన భారతదేశానికి స్మృతి తెప్పించాడు, ధైర్యాన్ని కోల్పోయిన భారతదేశానికి ధైర్యాన్ని ఇచ్చాడు. గాంధీజీ కూడా పనిచేశాడు, కోట్ల మందిని రోడ్ల మీద తీసుకొచ్చాడు ఆయన. ఇవాళ జైభారత్ స్థాయి ఏమిటనేది పక్కన పెట్టండి, ఏ స్థాయిలో చేయగలుగుతున్నాను నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. జైభారత్ ఉద్యమం పనిచేస్తా ఉంది, భారతదేశానికి భారతదేశాన్ని గుర్తు చేస్తూ ఉంది ఎక్కడ కూడా. అందుకని మనం తలపెట్టినటువంటి మత విద్వేష వ్యతిరేక ఉద్యమంలో కానీ, మత సామరస్య ఉద్యమంలో కానీ, కుల నిర్మూలన ఉద్యమం, కుల విద్వేష వ్యతిరేక ఉద్యమం, చాలామంది ఇవన్నీ ఎక్కడ ఉన్నాయండి అని, ఇవన్నీ ఎక్కడో ఊళ్ళల్లో ఎక్కడైనా ప్యూడల్గా ఉన్నారు, మీకు తెలియదేమో. ఈ ఎర్రగడ్డలోనే నరికేశారు అమ్మాయిని, ఆ సరూర్ నగర్లో చంపేశారు. మన సిటీ కుల విద్వేషాలకు నిలయం తెలుసా మీకు? It happened in the midst of the city. ఇక్కడ ఈ మధ్యలో జరిగిన ఇవన్నీ కూడా మత విద్వేషం అనేటువంటిది మన మధ్య నాట్యం చేస్తాం. మీ కళ్ళ ముందు మీ చుట్టుపక్కల ప్రపంచం అంతా కూడా విద్వేషభరితం. వరద ఏ విధంగా మట్టం పెరుగుతోందో ఆ విధంగా పెరుగుతోంది. ఈ వరదల కొట్టుకుపోయేటువంటి వాడు మృతజీవి, ఏటికి ఎదురు దేవుడు కదించేసి మనం చెప్తున్నాం. ఇటువంటి ఉద్యమాన్ని మనం కాపాడుకోవడానికి మన జైభారత్ భారతదేశం మొత్తానికి మత సామరస్య సమ్మేళనాలు జరిపే స్థాయి నుంచి ఇవాళ హిందూ సమ్మేళనాన్ని జరిపేటువంటి ఒక పెద్ద గొప్ప జ్యోతిని వెలిగించాం మనం. ఈ స్వామీజీ గారి నేతృత్వంలో, మా త్రినాథ స్వామి నేతృత్వంలో, బిర్లా అక్కడ సైన్స్ సెంటర్లో జరిగినటువంటి భాస్కర్ ఆడిటోరియంలో జరిగినటువంటి కార్యక్రమం అది దేశం మొత్తం మీద ఇటువంటి కార్యక్రమాన్ని మరొకటి చూపించండి, వేరే చూపిస్తాను నేను. హరిద్వార్లో జరిగినటువంటి కార్యక్రమం నరకండి చంపండి అనేటువంటి కార్యక్రమాలు, అబద్ధాలను చెప్పే కార్యక్రమాలు, విద్వేషాన్ని చూపించే కార్యక్రమాలు. విద్యాధికులు ఇవాళ పచ్చి అబద్ధాలు. గాంధీ గారి తండ్రి ముస్లిము, నెహ్రూ గారి తల్లి ఎవరితోటి పడుకుంది, ఇది ఈ పాయిజన్ అనేది ఒక 30 ఏళ్ల క్రితం అయితే ఇలాంటిది ఎవడన్నా రాసి చెంప పగలగొట్టేవాడు ఎవడన్నా. చీ వెదవా అతను బయటికి వెళ్ళు. ఎవరు ఆయన రాచమల్ల రామచంద్రారెడ్డి గారు ఆ కవిత్వం రాసిన చేతితో అన్నం ఎలా తింటారు అన్నాడు. ఈ రాతల గురించి ఇదే మాట అనాలి. ఇలాంటి రాతల్ని పోస్ట్ చేసినటువంటి, ప్రచారం చేసేటువంటి చేతితో భోజనం ఎలా చేస్తారని నేను ఆశ్చర్యపోతున్నాను. అంత నీచమైనటువంటి అశుద్ధం అదంతా కూడా. ఇటువంటి ఇది మన మధ్య చలామణిలో ఉంది. మత విద్వేషానికి ఎదుర్కొన్నా నిలబడాల్సినటువంటి వాళ్ళు మతం అనేటువంటి దాంట్లో మేము హైందవ భక్తి సమ్మేళనం జరిపాం. We have a clarity. మొన్న మా ఆశ్రమంలో చర్చ వచ్చినప్పుడు కోటి మంది జనం ఉంటే 99,99,990 మంది భక్తులే మతంలో ఉన్నారు వాళ్ళు. ఈ మిగతా 10 మంది గురించి నువ్వు ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టుకుని ఉపన్యాసాలు చెప్పక్కర్లే. మతోన్మాదాన్ని ఎదిరించాలంటే మొట్టమొదట పనిచేసేటువంటి వాళ్ళు అంటే మతస్థులు చేయాలి. మతస్థులను విస్మరించి నువ్వు మతోన్మాద వ్యతిరేక ఉద్యమం చేసావంటే నీకు ఏమి ఏబీసీలు తెలియవని అర్థం. మతాన్ని నిర్మూలించమని మతోన్మాద వ్యతిరేక ఉద్యమం నీకేం తెలియదని. కానీ మొట్టమొదటిసారి మతస్థుల్ని మతోన్మాదానికి వ్యతిరేకంగా కూడగట్టేటువంటి అద్భుతమైన ప్రయత్నం ఇవాళ సమకాలీన భారతదేశంలో జరుగుతుంటే జైభారత్ ఉద్యమ నేతృత్వంలో జరుగుతోంది. మన విజయశంకర స్వామి అనేటువంటి హీరో నేతృత్వంలో జరుగుతోందనే విషయం మీరు గమనించాలి. మొట్టమొదటిసారి కుల విద్వేషానికి వ్యతిరేకంగా, కుల విద్వేషానికి రణభేరి సభలు 46 పెట్టాం మేము. 46ని కూడా మనం ఎక్కడ ప్రాపర్గా రికార్డ్ చేసుకుని ఎక్కడ మళ్ళీ పెట్టలే. మన రజనీ చొరవ వల్ల జైభారత్ యూట్యూబ్ ఛానల్ ఇవాళ వచ్చింది, అది ఒక ఆక్సిజన్ అందిస్తూ ఉంది. ఒక ప్రసంగం పెట్టాం. కానీ ప్రతి మీటింగ్లో నేను అడిగాను ఏమనంటే, ఎవడో మారుతీరావు ఎవడో చంపేశాడు నువ్వు ఏడుస్తూ ఉన్నావు కదా, బాబాసాహెబ్ అంబేద్కరు ఆయన పెళ్లి చేసుకుంటే మాయి అంబేద్కర్ని, సవితా అంబేద్కర్ని ఆ ఫోటో లేకుండా చేసావు, నువ్వు ఎంత మారుతీరావురో, ఎంత దుర్మార్గుడు నువ్వు, ఆ ఫోటోని ఎక్కడ పెట్టలేదు నువ్వు, అన్ని పుస్తకాలు చింపేశావు, నీ లోపల ఉన్నది మారుతీరావే. నువ్వేంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కులాంతర వివాహాన్ని హర్షించలేని నువ్వు కులాంతర వివాహాల గురించి ఉపన్యాసం ఇచ్చేది ఏంట్రా గడిది గుడ్డని నేను మొత్తం 2 తెలుగు రాష్ట్రాల్లో ప్రతి పట్టణంలో పోయి ప్రశ్నించాము, వందల మందిని వేల మందిని సమీకరించాము. చేయగలిగాడా? ఆ తర్వాత చేయగలిగాడా? ఆ ముందు చేయగలిగాడా? జైభారత్ చేయగలిగింది ఆ పని. విద్వేషానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడారా? దాక్షాయణి వేలాయుధన పుస్తకాన్ని ఎవరైనా తీసుకొచ్చారా? బీబీ అంతస్తుల పేరు ఎవరైనా తలుచుకున్నారా? జైభారత్ చేయగలిగింది ఆ పని. చలంగారి పేరు మీద ఇంత చర్చ ఎవరైనా చేయగలిగారా? మనం చేయగలిగాం.
ఇవాళ జైభారత్ ఉద్యమం ఎటువంటి ఉద్యమం అని, ఇది ఏమైనా మామూలు ఉద్యమమా? వేదాల్ని, బైబిల్ని, ఖురాన్ని దాటి మానవాళిని తీసుకెళ్ళాలి, ఆ పనిని ఆ మూడింటిని సమన్వయం చేయడం ద్వారా చేయాలని చెప్పాడు వివేకానందుడు. ఎవరో నా దగ్గరికి వచ్చి చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ల మీద ఒకసారి అసెంబ్లీలో తీర్మానం వస్తే అయిపోయింది కదా మన పని అంటే, అది ఊరికే తీర్మానం తప్పితే మరేమి కాదు. ఈవెన్ చట్టసభల్లో బీసీ రిజర్వేషన్లు వచ్చినా, ఈవెన్ భారతదేశంలో కులాలన్నీ కూడా అంతరించిపోయినా, ఈవెన్ భారతదేశంలో కులాలను అంతరించేసి చివరికి రిజర్వేషన్లు అక్కర్లేదు తీసేతలు పడేద్దాం ఇవి సంకర్లు అనే పరిస్థితి వచ్చినా, ఎన్ని జరిగినా ఇంకా మానవాళికి సంబంధించిన వివేకానందుడు నిర్దేశించినటువంటి కర్తవ్యం ఉంది, వేదాల్ని, బైబిల్ని, ఖురాన్ని దాటి మానవాళిని తీసుకెళ్లాలని. ఈ పనిని మూడింటికి తగాదా పెట్టడం ద్వారా కాదు, మూడింటిని సమన్వయపరచడం ద్వారా ఎవరైనా చేయగలుగుతారా ఈ పనిని? ఈ పనిని చేయడానికి కదా మీరు కదిజ్ఞాస పందా ప్రారంభించారంటున్నాను నేను. వివేకానందుడు ఇచ్చిన పిలుపుని అనుసరించి కదా కదిజ్ఞాస పందాన్ని ప్రారంభించారు. ఎంత గర్వించాలి మనం దీంట్లో ఉంటున్నందుకు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు జైభారత్ పబ్లికేషన్స్ 9848030089.